Hi friends, welcome back to Sharmila's. ఇది part 2 అండి. ఇందాక రిషి గతం మర్చిపోయాడు, వేరే వాళ్ళకైతే దొరుకుతారు, ఇక అక్కడే ఉంటాడని చెప్పాను కదా. ఇక వాళ్ళ పేరెంట్స్ అంటారు కదా, మామూలుగా రిషిని ఎవరైతే తీసుకువెళ్ళారో వాళ్ళు ముసలి వాళ్ళలాగా ఉంటారు. వాళ్ళ మనవరాలకి ఇచ్చి పెళ్లి చేయడానికి వీళ్ళంతా ఒకేలా ఉంటారు. రిషిని అడుగుతారు, రిషి కూడా ఏం సమాధానం అయితే చెప్పడనమాట. ఇక షాపింగ్కి వాళ్ళకి ఇట్లా అట్లా తిరుగుతుంటే ఇక వస్తారు కంటపడతారు. ఇక మను కూడా చెప్తుందనమాట, ఇక మీరు ఎంతగా లవ్ చేసుకున్నారు, రిషి సార్ ఇలా చేస్తారంటే నమ్మలేకపోతున్నాను. అయినా రిషి సార్ క్యారెక్టర్ అది కాదు కదా, వస్తు లవ్కి అండ్ లవ్ అంటేనే రిషి వసుధార, రిషి దారాలు కదా, ఎందుకు అలా అయ్యారా అని చెప్పేసి అడ్రస్ అయితే కనుక్కొని ఇక వెళ్తారనమాట. వెళ్తే ఇక రిషిని చూడగానే బయట అయితే నుంచొని ఇక ఏదో ఫోన్ మాట్లాడుతున్నట్లుగా అయితే ఉంటాడనమాట. ఇక దాంతో ఒక్కసారిగా వస్తారు రిషిని చూసి పరిగెత్తుకుంటా వెళ్ళి రిషి సార్ అని చెప్పేసి హగ్ చేసుకొని ఏడుస్తున్నట్లుగా ఉంటుంది. ఇక రిషికి ఏం గుర్తుకు రాకపోవడం వల్ల ఇక అలానే అయితే షాకింగ్ గా చూస్తూ ఉంటాడు. ఇంట్లోకి నుంచి ఒక అమ్మాయి అయితే వచ్చి హలో ఎవరు అని చెప్పేసి ఒకసారిగా వెనక్కి విడదీసేసి వస్తారని తోసేస్తుంది. ఏ ఏంటి ఏం చేస్తున్నావు, నా హస్బెండ్ అని చెప్పేసి అంటూ ఉంటే షాక్ అయిపోతూ ఉంటుంది. రిషి సార్ అనేసి అంటూ ఉంటే ఏ రిషి కాదు తిని పేరు వాసు అన్నట్లుగా ఏదో చెప్తూ ఉంటుంది అనమాట. ఇక అలా చెప్పేసరికి ఒకసారిగా తిను మీకు ఎలా తెలుసు ఏంటి అది ఇది అని అంటే ఇక అమ్మాయి ఎలా తెలుసు ఏంటి మా హస్బెండ్ అది ఇది అని అంటూ ఉంటుంది అనమాట. ఇక వీళ్ళు కావాలనే లోపలికి మీకు పెద్దవాళ్ళు ఎవరన్నా ఉంటే బయటికి పిలవండి మాట్లాడాలి, ఇతను నా భర్త రిషి సార్ అంటే ఏ ఏం మాట్లాడుతున్నావు అని చెప్పేసి, నీ భర్త ఏంటి, నా బాయ్ ఫ్రెండ్, మా ఇద్దరికి ఇంకా కొన్ని రోజుల్లో పెళ్లి కూడా అయితే నువ్వేంటి ఇలా అంటావు అని చెప్పేసి అంటే ఫొటోస్ అవి చూపించేసరికి ఆ అమ్మాయి షాకింగ్ అయిపోతుంది. అయినా సరే నేను మాత్రం రిషిని అయితే ఇవ్వనంటే ఇవ్వను, నా బాయ్ ఫ్రెండ్ నేను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను అని చెప్పేసి అంటుంటే ఇక అలానే షాకింగ్ గా చూస్తూ ఇక ఏం మాట్లాడనమాట. వస్తారంటుంది, సార్ మీరు చెప్పండి, రిషి సార్ చెప్పండి, నేను వస్తారని చెప్పండి అనేసి అంటూ ఉంటే ఇక అలానే హలో మీరు ఎవరండి అని చెప్పేసి ఇక అమ్మాయిని ఏంటిదంతా ఏం గోల ఇది అనేసి నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పేసి ఇంట్లోకి వెళ్ళిపోతూ ఉంటాడు. వీళ్ళు ఎవరిని బయటకు పంపించేసి ఎవరో నాకు తెలియదు అనేసి అనగానే ఇక మను రిషి సార్ రిషి సార్ మీ కాలేజ్ అది ఇది అనేసి అంటున్నా కానీ రిషి లోపలికి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక వస్తారు వెంటపడి లోపలికి వెళ్తూ ఉంటుంది. ఆ పేరెంట్స్ అనే వాళ్ళు అక్కడ ఉంటారనమాట, గ్రాండ్ పేరెంట్స్ వాళ్ళు. ఎవరమ్మా నువ్వు, ఏంటి ఇంట్లోకి వచ్చేస్తున్నావు, ఎవరు రిషి, ఏంటి ఏంటి ఇక్కడ గోల అని చెప్పేసి అంటూ ఉంటే చూడు నానమ్మ ఈ అమ్మాయి ఎవరో రిషి నా భర్త అని చెప్పేసి వస్తూ ఉంటుంది అని చెప్పంగానే ఇక వాళ్ళు ఏం చేస్తున్నావు ఏంటి ఈ మధ్య ఇలాంటివి ఎక్కువైపోయినాయి, ఎవరు మీరు అసలు తను మా ఇంటికి అల్లుడు అని చెప్పేసి ఇలా అంటూ ఉంటే మేడం చూడండి ఇదిగోండి మా హస్బెండ్ అనమాట, కొన్ని కారణాల వల్ల ఆ రోజు తప్పిపోయారు అని చెప్పంగానే ఇక రిషి గురించి టోటల్ ఇన్ఫర్మేషన్ అయితే చెప్తుంది. ఇక దాంతో చాలా ఏడుస్తూ చెప్తుంది అనమాట. తనకి గతం ఏమైనా గుర్తు లేదా, నన్ను చూసుకోడు ఎందుకు సార్ అట్లా అయిపోతున్నారు అనేసి అంటూ ఉంటే ఇక ఆ పెద్దవాడికి చాలా జాలేస్తుంది. ఇలా లవ్ చేసుకొని కాలేజ్ డేస్ నుంచి లవ్ చేసి పెళ్లి చేసుకున్నాము, తర్వాత ఇలా జరిగింది అని స్టోరీ మొత్తం చెప్పేసరికి పాపం వస్తారు మీద జాలేసి లేమ్మా లే అని ఏడవకు, తను మాకు ఒక నైట్ టైం ఇలా దొరికాడు, ఆ రోజు నుంచి ట్రీట్మెంట్ ఇలా చేయిస్తూ వచ్చాము అంటే ఇక తన గురించి పేపర్లో కానీ పోలీసులు కానీ ఎవరు కూడా వస్తారేమోనని చూసాం కానీ చాలా ఏళ్ల పాటు రాలేదు అన్నట్టు 1 ఇయర్ పాటు అయిపోతుంది కదా అని చెప్పంగానే ఇక ఏం చేస్తారంటే తీసుకువెళ్ళిపోతాము రిషి సార్ని అని అంటే, ఇప్పుడు తను వస్తానన్నా మీరు తీసుకెళ్తానన్నా మా మనవరాలు ఊరుకోదు, తన్ని ప్రాణంగా ప్రేమిస్తుందంటే తనకి నచ్చ చెప్పండి, తప్పు కదా మ్యారేజ్ అయిపోయిన అబ్బాయితో అట్లా చేయకూడదు అని చెప్పేసి అని అంటే ఇక అసలు ఆ రిషి కూడా యాక్సెప్ట్ చేయట్లేదు. రిషికి కూడా తనంటే ఇష్టం అని అంటే తన గతం మర్చిపోయి ఉంటారు, లేకపోతే నన్ను అసలు వదులుకోరు, నేను ఒకసారి మాట్లాడతాను పిలిపించండి అనేసి అంటే ఇక రిషిని వాళ్ళ పేరు పెట్టి పిలిచి కిందకి రమ్మంటారు. ఇక ఒకసారిగా రిషి కళ్ళల్లోకి చూస్తూ సారీ.